నమస్కారం. రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంట మండలంలోని గాలిపల్లి బీసీ హాస్టల్లోని విద్యార్థిని విద్యార్థులకు, అలాగే ఇల్లంతకుంట మండల కేంద్రంలోని ఎస్సీ హాస్టల్లోని విద్యార్థిని విద్యార్థులకు కేటీఆర్ గారి గిఫ్ట్ ఏ స్మైల్ లో భాగంగా ఈరోజు మానకొండూరు మాజీ శాసనసభ్యులు డాక్టర్ రసమయి బాలకిషన్ గారు విద్యార్థిని విద్యార్థులకు దుప్పట్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో జెడ్పీ మాజీ వైస్ చైర్మన్ సిద్ధం వేణు, అలాగే ఇల్లంతకుంట మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు పల్లె నరసింహారెడ్డి, అలాగే బీఆర్ఎస్ కార్యకర్తలు, నాయకులు తదితరులు పాల్గొనడం జరిగింది.
Gift a smile, gift a smile, gift a smile. నీ గుండెలో నుంచి gift a smile. Gift a smile, gift a smile, gift a smile. నీ గొంతులో నుంచి gift a smile. Gift a smile, gift a smile, gift a smile. నీ చూపుల్లో నుంచి gift a smile. Gift a smile, gift a smile, gift a smile. నీ చేతుల్లో నుంచి gift a smile. Gift a smile, gift a smile, నవ్వు పండించు నీ చుట్టూరా. Gift a smile, gift a smile, నవ్వు దర్శించు నీ కళ్ళారా. కిటికీ తెరిచి కిరణం చూపిస్తావో, గొడుగై నిలిచి జడిని ఆపేస్తావో, అలసే మదికే మజిలీ నీవవుతావో, ఎగసే ఎదని తీరం చేరుస్తావో, అంతా నీ ఇష్టం, ఏదో కష్టం తీర్చే అదృష్టం ముందుంటే కాదంటావా? Gift a smile, gift a smile, gift a smile. నీ గుండెలో నుంచి gift a smile. Gift a smile, gift a smile, gift a smile. నీ గొంతులో నుంచి gift a smile. Gift a smile, gift a smile, gift a smile. నీ చూపు.